హాయ్ అండి. చుట్టూ పొలాలు పచ్చగుండి ఈ పొలం ఏంది గడ్డి గడ్డి చచ్చిపోయింది అనుకుంటున్నారా? నాతో పాటు మీరు కూడా చూద్దురండి. ఈ పొలం వచ్చేసి అయితే మా కజిన్ అక్కదండి. ఇక అక్క అయితే ఈ పొలంలో పచ్చగలుపు ఎక్కువ ఉందని కూలోళ్ళతో పీకిస్తే డబ్బులు ఎక్కువైతాయని ఇక పచ్చకలుపు మందు అయితే కొట్టించిందండి. మందు కొట్టే అతనైతే వేరే దగ్గర కొట్టి వచ్చాడు. అందులో మందు ఉందో ఏమో మనకైతే తెలియదండి. ఈ అక్క తెచ్చిన మందు ఆ మందు మిక్స్ కావడం వల్ల మందు కొట్టిన 24 అవర్స్కే పొలం మొత్తం చనిపోయిందండి. ఇక అతను కూడా కావాలని ఏం కొట్టాడు కదండి. కాకుంటే అతను ఏమన్నా అవుతుందేమో అనేసి ముందు డ్రమ్ కడుక్కుంటే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ కాకపోవునేమో, ఈ రైతు ఇలా నష్టపోకపోవు, ఆ మందు కొట్టిన అతను కూడా నష్టపోకపోవు. ఇంకా ఆ మందు కొట్టిన అతనితో అయితే ఊర్లో వాళ్ళు మాట్లాడారండి. అతనైతే ఇంకా పెట్టుబడి ఖర్చులు 40,000 కట్టించాడండి. ఇంకా ఈ పొలం అయితే కంపెనీ వాళ్ళు చూశారండి. దీనికైతే ఇరుగుడు మందు ఉంటుందంట. ఈరోజైతే ఇరుగుడు మందు కొట్టిస్తున్నారు. ఇక 25,000 అలా అవుతాయంట. ఏం కొట్టినా ఇంకా ఏమంటారు 50% పంట చేతికి వస్తుందంట. ముందు వచ్చిన పంట అయితే అంత అయితే రాదంట అండి. ఇక మనం భూమి మీద ఉన్నదైతే పోగొట్టుకోం కదా. అక్క అయితే ఇక ఇరుగుడు మందు కొట్టిస్తుందండి. ఇక ఏమవుతుందో చూడాలి. ఇక అక్కకు కష్టపడిన ఫలితం అయితే దక్కాలని కోరుకుందాం అందరం. ఎందుకంటే ఇది ఆ అక్కది కూడా కాదండి. ఆ అక్క అయితే కౌలుకు పట్టి చేస్తుంది. ఎకరంన్నర పొలం అండి. చూడండి ఎంత పొలమో, ఎక్కడ కూడా పచ్చగా లేదండి, మొత్తం చచ్చిపోయింది. అసలుకి ఎంత ఘోరమైన విషయం అంటే ఎప్పుడైనా ఇలా రైతులకు జరుగుతాయితే అసలు వాళ్ళైతే ప్రాణాలు అరచేతులు ఉంటాయి అనుకోవాలండి. ఎందుకంటే కష్టాన్ని నమ్ముకొని బతుకుతారు కదా రైతులు. ఇంకా వ్యవసాయం ఇలా చేతికొచ్చే టైంకి ఇలా ఆగమైపోతే ఎవరికైనా బాధే కదండి. అందుకే మందు కొట్టే అతనైతే ముందే జాగ్రత్త పడితే బాగుండు, పడాలి కూడా. ఎందుకంటే రైతు సేపుగా ఉంటాడు, అతను సేపుగా ఉంటాడు. ఓకేనా? బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి.